హాయ్ అండి, సమ్మర్ కదండి, ఇప్పుడు చించిగురు మనకు బాగా దొరుకుతుందండి మార్కెట్లో. అందుకే రొయ్యలు చించిగురు కర్రీ అండి. దీనికి కావాల్సినవి పెద్ద సైజు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, 4 వెల్లిపాయలు, కొంచెం అల్లం పేస్టు. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని రొయ్యలు వేయించుకోవాలండి. ఎందుకంటే బయట వర్షం పడుతుంది కదా, వర్షానికి కొంచెం మెత్తగా ఉన్నాయి. కొంచెం వేయించుకొని పక్కన పెట్టుకొని వేడి నీళ్ళల్లో కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే రొయ్యల్లో ఉసుక ఉంటుంది కాబట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని తర్వాత కడిగి ఉంచిన రొయ్యలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి మనం. తర్వాతకి ఈ చింత చిగురిని చేతులతో రఫ్ చేయాలండి. రఫ్ చేసి పక్క పెట్టుకోవాలి. అది కొంచెం ఉప్పు కారం అన్నీ మగ్గాక చించిగురు అందులో వేసుకోవాలండి. వేసుకుంటే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పైన ఆవిరితో వాటర్ పెట్టుకోవాలి. మంచిగా ఉడుకుతుంది. ఉడికినాక ధనియాల పౌడర్ వేసుకొని దించేసుకోవాలండి. అంతే అండి, రొయ్యలు చించిగురు కూర రెడీ అండి.